సిద్ధు ఇక్కడండి.
సార్.
మామూలుగా మీ పొటెన్షియల్కి తగ్గ సినిమాలు చేయడం లేదనేది జనాల ఫీలింగ్. సో ఈ సినిమాలు చూస్తే, గత సినిమాలు చూస్తే, మిమ్మల్ని చూస్తే ఏమనిపిస్తుంది అంటే టాలీవుడ్లో కింగ్ ఆఫ్ రొమాన్స్ అనే ట్యాగ్ సొంతం చేసుకోవడానికి ఇలాంటి సినిమాలు చేస్తున్నారా అనేది అనిపిస్తుంది. మీరేమంటారు?
కాదంటాను సార్.
Raashi Raashi so previous last 1 week నుంచి ఇన్స్టాగ్రామ్ మొత్తం మీ ఒక క్యూట్గా ఒక బూతు తిట్టారు. సో అది అంటే అమ్మాయిలు బూతులు తిడితే ఎంత క్యూట్గా ఉంటుందా అన్నట్టు వైరల్ అయింది. సో అలా తిట్టడానికి రీజన్ ఏంటి? మీకు Siddhu Jonnalagadda గారికి ఏమైనా కాంట్రవర్షియల్ థింగ్స్ ఏమైనా
కాదు, నీకు కాంట్రవర్సీ కావాలా నీకు?
జరిగినాయా? అయ్యే, అలా కాదు, అలా కాదు, అలా కాదు.
నీకు కాంట్రవర్సీ కావాలా?
సిద్ధు గారు అసలు ఏమైంది, ప్రాబ్లం ఏంటి? సిద్ధు గారికి రాశి గారికి అసలు ప్రాబ్లం ఏం జరిగింది?
చాలా ప్రాబ్లమ్స్.
ప్రాబ్లం లేదు, అస్సలు లేదు, ప్రాబ్లం లేదు, ఏ కాంట్రవర్సీ లేదు.
మరి మీరు అలా అనడానికి రీజన్?
లేదు, ఫస్ట్లీ నాకు తెలియదు ఆ వర్డ్ ఒక బూతులని, నాకు తెలియదు.
అది భూతే కదండి.
నేను చెప్తున్నాను, నాకు ఒక ఫ్రెండ్ పిలుస్తారు ఈ మాట, and I thought it's like in a cute way.
okay
కాదు కాదు, సినిమాలో ఒక సీన్ ఉంది, దాంట్లో హర్ష నన్ను అంటాడు ఆ మాట, రే అని చెప్పి అంటాడు.
ఓకే,
అంటే నాకు తెలిసి అది ఎక్కడో చూసింది కదా, అది నార్మల్గా అనుకుంటుంది అది అట్లా.
లేదు లేదు,
బామ్మ క్యారెక్టర్.
బామ్మ also says it. So I thought అది ఒక క్యూట్ వర్డ్ అది. సో అందుకే నేను ఇలా చెప్పాను, కానీ నాకు తెలియదు అది బూతులని.
బట్ అది చాలా క్యూట్ ఉందండి అలా తిట్టడం కూడా.
హర్ష గారు, హర్ష గారు, యా here.
హర్ష గారు, హర్ష గారు,
Dev ఒక నిమిషం ఆగు దేవ్.
బూతులు ఎప్పుడో క్యూట్గా ఉండలేదండి.
కానీ మీరు అనడం వల్ల క్యూట్ ఉంది అంటున్నాను నేను.
అది నువ్వు వేసావు, అర్థమైపోయింది ఆవిడకి. వాడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని వస్తాడు.
హర్ష గారు, హర్ష గారు, లాస్ట్.
ఎందుకు వాళ్ళు అడగమంటున్నారని అడుగుతున్నావా?
అయ్యో లేదు, అలా ఏం లేదు, లేదు, మీరంటే అభిమానం అండి.
ఓకే, అంటే నువ్వు ఓన్లీ లేడీస్ని అడుగుతావు కదా జనరల్గా. Okay, thank you.